Welcome to Aarush eduzone. మరి దసరా సందర్భంగా మనకి Aarush eduzone యాప్ అద్భుతమైనటువంటి ఆఫర్స్ తీసుకొచ్చింది. మరి నమ్మశక్యం కానటువంటి ఆఫర్స్, ప్రతి కోర్స్ పైన యాభై శాతం డిస్కౌంట్ అయితే అందిస్తున్నాం. మరి endowment complete course, paper one, paper two, complete materials, complete bit bank, టెస్ట్లు, టెస్ట్ సిరీస్ అన్నీ కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నటువంటి కోర్స్ ఇప్పుడు సిక్స్ హండ్రెడ్కి లభిస్తుంది దసరా ఆఫర్లో భాగంగా. మరి APPSC group two complete course మరి సిక్స్ హండ్రెడ్ రూపీస్కే ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ అద్భుతమైన లెజెండరీ ఫ్యాకల్టీస్తో మీకు అందిస్తున్నాం. అదేవిధంగా ఏపీ సిడిపిఓ ఈఓ కోర్స్ కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అందిస్తున్నాం. మరి థౌసండ్ రూపీస్ ఉండేటువంటి కోర్స్ మొత్తం సిలబస్ అనేటువంటిది కవర్ అవుతుంది. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ త్రీ సిక్స్టీ అనేటువంటి కోర్స్ లాంచ్ చేశాము. దీంట్లో మనకి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ వస్తుంది, క్లాసెస్ ఉంటాయి. ప్రతిరోజు current affairs material Telugu medium, English medium ఉంటాయి. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ పై టెస్ట్ అనేటువంటిది ఉంటుంది అనమాట. So current affairs three sixty అద్భుతమైనటువంటి కోర్స్ మనం డిజైన్ చేయడం జరిగింది. ప్రారంభ ఆఫర్లో భాగంగా జస్ట్ టూ నైంటీ నైన్ రూపీస్కే ఇస్తున్నాం వన్ ఇయర్ వ్యాలిడిటీతో. కాబట్టి దసరా ఆఫర్స్ని వినియోగించుకోండి. Aarush eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అటువంటి ఆయుధాలు ఏంటి అన్నిటికంటే అంటే బుక్స్ అనమాట. కాబట్టి ఈ బుక్స్ చూస్ చేసుకునేటప్పుడే మీ యొక్క సక్సెస్ అనేటువంటిది కొంతవరకు డిప మనకు డిసైడ్ అయిపోతుంది. కాబట్టి మంచి బుక్స్ అనేటువంటివి మిమ్మల్ని సక్సెస్ తీరానికి చేర చేరుస్తాయి. మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఎంత కష్టపడి చదివినా, మీలో ఎంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ సరైన బుక్స్ని ఎంచుకోకపోతే మాత్రం లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏపీ గ్రూప్ టూకి సంబంధించి ఒక మంచి బుక్స్ ఏమిటి, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా ప్రారంభించాలనేటువంటి అంశాలన్నీ కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా Aarush eduzone long term integrated mentorship program, మరి ఏపీ గ్రూప్ టూ కోసం ప్రత్యేకమైనటువంటి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది దసరా సందర్భంగా. ఈ బ్యాచ్ మీరు జాయిన్ అయినట్లయితే మీకు కస్టమైజ్డ్ షెడ్యూల్తో పాటు, మెటీరియల్తో పాటు క్లాసులు, ప్రతిరోజు టెస్టులు, మొత్తం బిట్ బ్యాంకులు, daily live and recorded classes, doubts explanation, personal motivation, ఇట్లా ఏ టు జెడ్ మీకు అందుతుంది. కాబట్టి వన్స్ మీరు జాయిన్ అయితే అప్ టు గ్రూప్ టూ వరకు కూడా, అంటే మనకి ఏదైతే సిపిటీ ఎగ్జామ్ ఉంటుందో సిపిటీ ఎగ్జామ్ అయ్యేంత వరకు కూడా మా guidance, classes, materials A to Z మీకు అందుతాయి అనమాట. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు, ఆఫ్లైన్కి వెళ్ళలేనటువంటి వాళ్ళకి ఆన్లైన్లో అద్భుతమైనటువంటి ప్రోగ్రామ్ మనం డిజైన్ చేయడం జరిగింది. Fee two thousand five hundred ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. మరి ఆసక్తి ఉన్నవాళ్ళు మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన వారిలో యాభై మందిని మాత్రమే మేము బ్యాచ్కి తీసుకోవడం జరుగుతుంది. సో మరి బుక్స్ గురించి చూసుకున్నట్లయితే మనకి ముందుగా గురించి చూసుకున్నప్పుడు హిస్టరీకి సంబంధించి అంటే ప్రిలిమినరీలో ప్రధానమైనటువంటి ఒక థర్టీ మార్క్స్ వచ్చేటువంటి సబ్జెక్ట్ హిస్టరీ. హిస్టరీలో ఏన్షియంట్, మిడివల్, మోడర్న్ మూడు కవర్ అవుతాయి కాబట్టి తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ మూడు కవర్ చేయాలనుకున్నప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ మనం ఈ బుక్స్ కనుక తీసుకున్నట్లయితే రెండు బుక్స్లో మొత్తం హిస్టరీ అనేటువంటిది కవర్ అవుతుంది తెలుగు మీడియం ఆస్పిరెంట్స్కి. మరి కేవలం అకాడమీ బుక్సే చదవాలంటే అకాడమీ బుక్స్ ప్రామాణికమైనటువంటి పుస్తకాలు, అందులో ఏ డౌట్ లేదు. రేపొద్దున ఏదైనా ఎగ్జామ్లో ఒక మిస్టేక్ ఐడెంటిఫై చేసి మీరు అపీల్ చేసుకున్నప్పుడు వీటినే కన్సిడర్ చేస్తారు తప్ప మనం ప్రైవేట్ ఆథర్స్ని కన్సిడర్ చేయరు. అన్నంత మాత్రాన ప్రైవేట్ ఆథర్స్ బుక్స్ మంచివి కాదని కాదు. ఒక విధంగా చెప్పాలంటే అకాడమీ బుక్స్ కొద్దిగా చదవడానికి క్లిష్టంగా ఉన్నప్పటికీ ప్రైవేట్ ఆథర్ బుక్స్ అనేటువంటివి మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ను ఉద్దేశించే రాస్తారు కాబట్టి వాళ్ళు ఇంకా సరళతరం చేసి రాస్తారు. అకాడమీ బుక్స్ మనం చదివినప్పుడు కొద్దిగా మనం ఓన్గా నోట్స్ రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రైవేట్ ఆథర్ బుక్స్ మనం ఎలాగైతే సింప్లిఫై చేసి నోట్స్ రాసుకుంటామో అంత సరళంగా ఇస్తారు కాబట్టి ప్రైవేట్ ఆథర్స్ బుక్స్ మంచివి కాదు అని చెప్పి మాత్రం నేను చెప్పను అనమాట. కాబట్టి ఇక్కడ తెలుగు అకాడమీ బుక్స్ అనేటువంటివి బీఏకి సంబంధించి రెండు బుక్స్ తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది హిస్టరీకి సంబంధించి. అదేవిధంగా ఒక ప్రైవేట్ ఆథర్ బుక్ చూసుకోవాలంటే సేనయ్య గారు బుక్ చూసుకోవాలి. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం చూ స్టూడెంట్స్ చూస్తున్నట్లయితే సిక్స్త్ టు మనకి ట్వెల్త్ క్లాస్ వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవండి. ఎన్సీఈఆర్టీకి సంబంధించి కంప్లీట్ ఎన్సీఈఆర్టీ కోర్స్ అనేటువంటిది మన యాప్లో అతి త్వరలో లాంచ్ చేస్తున్నాం అనమాట. ఆ కోర్స్ కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎన్సీఈఆర్టీస్ మొత్తం కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఎన్సీఈఆర్టీస్ చదివిన తర్వాత మరి ఇంగ్లీష్ మీడియం హిస్టరీకి సంబంధించి చూసుకుంటే మోడర్న్ హిస్టరీకి బిపిన్ చంద్ర బుక్ అని ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అనమాట అది. అదేవిధంగా ఏన్షియంట్కి వీటికి చూసుకున్నట్లయితే మనకి స్పెక్ట్రమ్ బుక్స్ అనేటువంటి ఉంటాయి, అవి అయినా చదువుకోవచ్చు. కాబట్టి ఇంగ్లీష్ మీడియంకి తెలుగు మీడియంకి ఈ విధంగా అనమాట. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం మన లోకల్ రైటర్ చూసుకుంటే కరీం సార్ బుక్ అనేటి ఉంటుంది, ఆ బుక్ తీసుకున్న మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవుతుంది అనమాట. ఇవి హిస్టరీకి సంబంధించినటువంటి అంశం. ఇక జాగ్రఫీకి సంబంధించి చూసుకున్నట్లయితే జాగ్రఫీ మనకి Appsc సిలబస్ ఏమిచ్చాడు, physical geography, economic geography, human geography. అదేవిధంగా ఆ మూడు కవర్ అయ్యే విధంగా మనకి తెలుగు అకాడమీలో బిఏ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం, మూడో సంవత్సరాల్లో ఈ మూడు కవర్ అవుతుంటాయి అనమాట. ఈ మూడు కవర్ అవుతాయి కాబట్టి ఈ మూడింటిని మీరు అకాడమీ బుక్స్ అనేటువంటి తీసుకోవచ్చు. అకాడమీ బుక్స్ తీసుకోవడం, అదే ఇంగ్లీష్ మీడియం అయితే ఎన్సీఈఆర్టీస్లో మీరు స్టార్టింగ్ నుంచి సిక్స్త్ టు ట్వెల్త్ వరకు మీరు ప్రాక్టీస్ చేసినట్టు చదివినట్లయితే అక్కడ కవర్ అవుతాయి, బేసిక్స్ మొత్తం కూడా కవర్ అవుతాయి. చెప్పాను కదా ఎన్సీఈఆర్టీ కోర్స్ త్వరలో మనం స్టార్ట్ చేస్తున్నాం ఇంగ్లీష్ మీడియంకి. అదేవిధంగా జాగ్రఫీకి మూడు బుక్స్తో పాటు ఒక ప్రైవేట్ ఆధార్ బుక్ ఏది మంచిది అనుకుంటే రమణరాజు గారి బుక్ అని ఉంటుంది, తెలుగు మీడియం వారైనా ఇంగ్లీష్ మీడియం వారైనా అద్భుతంగా బుక్ ఉంటుంది. ఇవి తీసుకొని అవి అది అది కూడా కలిపి తీసుకోండి. ఎందుకంటే మనకి లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నాం, ఏదో షార్ట్ టర్మ్ కాదు కాబట్టి లాంగ్ టర్మ్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనం జాబ్ కొడతాము అని ఒక ఫుల్ క్లారిటీతో ప్రిపేర్ అవుతున్నాం. రేపో మాపో నోటిఫికేషన్ వస్తుందని కాదు. కాబట్టి ఫౌండేషన్ చాలా స్ట్రాంగ్ చేసుకోవాలి, మంచి బుక్స్ ఎక్కువ గ్యాదర్ చేసుకోవాలి, స్లోగా ఒక నెల నెలన్నరలో ఒక సబ్జెక్ట్ కంప్లీట్ చేసుకోవాలి అని ప్లాన్ చేసుకొని చదవాలన్నమాట. కాబట్టి మీరు ఈ విధంగా మీరు ఈ బుక్స్ అనేటువంటివి తీసుకుని, అంటే జాగ్రఫీకి ఈ మూడు బుక్స్ అకాడమీ తరఫున తీసుకుని, రమణరాజు గారి బుక్ తీసుకున్న, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎన్సీఈఆర్టీలు చదువుకొని రమణరాజు గారి బుక్ తీసుకుని మీకు హండ్రెడ్ పర్సెంట్ కవర్ అవుతుంది అనమాట. అదేవిధంగా క్లాసెస్ పరంగా చూసుకుంటే మన యాప్లో అద్భుతమైనటువంటి జాగ్రఫీ క్లాసెస్ అయితే ఉన్నాయి. అదేవిధంగా అదే మీరు మెంటార్షిప్లో జాయిన్ అయితే బుక్స్ పడతా అన్నీ కూడా మేమే పడతాం. ఈ పీడిఎఫ్ రూపంలో తెలుగు ఇంగ్లీష్ మీడియం బుక్స్, వాటికి రిలేటెడ్గా టెస్ట్లు, వాటికి రిలేటెడ్గా బిట్స్ బిట్ బ్యాంక్స్ అన్నీ కూడా మేమే ఇస్తాం అనమాట. మెంటార్షిప్లో జాయిన్ అవ్వాలని ఉంటే కనుక mentorship link WhatsApp group link ఉంది డిస్క్రిప్షన్లో, ఆసక్తి ఉంటే జాయిన్ అవ్వండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి ప్రిలిమినరీలో రీజనింగ్ అండ్ అర్థమెటిక్ అంటే యాప్టిట్యూడ్ థర్టీ మార్క్స్ ఉంటుంది. ఇక్కడ ఈ యొక్క ప్రపంచంలో ఎవరు చెప్పినా ఈ రెండు బుక్సే చెప్తారు. అదేంటంటే R S Agarwal, R S Agarwal reasoning and R S Agarwal arithmetic. కాకపోతే ఇక్కడ మిగిలిన సబ్జెక్ట్స్ ఏ సబ్జెక్ట్స్ అయినా మీరు నేను చెప్పినటువంటి బుక్స్ తీసుకొని హ్యాపీగా చదువుకొని అర్థం చేసుకొని ప్రిపేర్ అయితే అయిపోతుంది. కానీ ఇక్కడ రీజనింగ్ అర్థమెటిక్ మాత్రం బుక్స్ వల్ల అయితే మాత్రం కాదు. ఎందుకనంటే బుక్స్లో చదువుకొని చదివేసే సబ్జెక్ట్ కాదు ఇది. ఖచ్చితంగా మనం ప్రాక్టీస్ చేయాలి, వీటిలో షార్ట్ కట్స్ నేర్చుకోవాలి, టెక్నిక్స్ నేర్చుకోవాలి. కాబట్టి ఈ సబ్జెక్ట్స్కి reasoning arithmetic Telugu medium, English medium R S Agarwal తీసుకోవడము, అట్ the same time మీరు ఏదైనా ఒక మంచి ఫ్యాకల్టీని చూస్ చేసుకుని రీజనింగ్ అర్థమెటిక్ క్లాసులు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఆఫ్లైన్లో అయినా ఆన్లైన్లో అయినా. ఎందుకంటే మనం ఓన్గా ప్రాక్టీస్ చేసుకుంటే ఒక క్వశ్చన్ చేయడానికి పది నిమిషాలు టైం పడితే ఒక మంచి కోచింగ్ దగ్గర మంచి ఫ్యాకల్టీ దగ్గర నేర్చుకుంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో దానికి ఆన్సర్ చేయగలుగుతారనమాట. టైం చాలా ఇంపార్టెంట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు క్లాసెస్ తీసుకోవాలి. అది నా దగ్గర తీసుకోమని చెప్పట్లా, మీకు ప్రిపరేషన్ ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ క్లాసులు అయితే ఉండి తీరాల్సిందే. ఓకే, ఇక మరొక సబ్జెక్ట్ చూసుకున్నట్లయితే సోషియాలజీ. లాస్ట్ టైం మన గ్రూప్ టూ ఆస్పిరెంట్స్ అంతా కూడా ప్రిలిమినరీలో దెబ్బ అయిపోయినటువంటి సబ్జెక్ట్ ఏంటంటే సోషియాలజీ. ఎందుకంటే సోషియాలజీని మనం ఫస్ట్ టైం తీసుకురావడం జరిగింది గ్రూప్ టూకి. అప్పుడు సోకాళ్ళు చాలా పబ్లిషర్స్, ఇంకా ఏపీ తెలంగాణలో ఫేమస్ పబ్లిషర్స్ అంతా కూడా ఈ బుక్ని ప్రింట్ వేశారు. కాకపోతే ఒక్క క్వశ్చన్ కూడా రాలా, అది హైలైట్ ఇక్కడ. అంటే సోషియాలజీకి సంబంధించి ఒక్క క్వశ్చన్ కూడా so called famous publisher book నుండి రాలా. చాలామందికి మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. థర్టీ మార్క్స్ థర్టీ లిటరల్గా పోగొట్టుకున్నారు, ఇంకా మైనస్తో పక్క పక్కన వచ్చినటువంటి మార్కులు కూడా పోగొట్టేసుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఏం జరిగింది అంటే ఇప్పుడు ఆ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వచ్చాయంటే మనకి అకాడమీ బుక్స్ నుంచి, ఇంగ్లీష్ మీడియం బుక్స్ నుంచి వచ్చాయి. కాబట్టి మీరు ఇప్పుడు అకాడమీ బుక్స్ తీసుకోవాలి sociology, at the same time private authors books కూడా తీసుకోవాలి. నేను ప్రతి సబ్జెక్ట్కి ప్రైవేట్ ఆథర్ బుక్ చెప్తున్నా. ఆ ప్రైవేట్ ఆథర్తో నాకు పరిచయం లేదు, కనీసం నేను చెప్తాం వల్ల వాళ్ళకి లాభం జరగవచ్చు, ఒక పది మంది అయినా బుక్స్ కొనొచ్చు, కానీ నాకు వాళ్ళకి ఏ పరిచయం లేదు, నాకు ఏ లాభం లేదు, అయినా మీరు మీకు మంచి జరగాలని చెప్తున్నా. కానీ ఈ సోషియాలజీ విషయంలో మాత్రం ఏ ప్రైవేట్ ఆథర్ బుక్ నేను చెప్పను. ఎందుకంటే last time private author books మామూలుగా దెబ్బ కొట్టల ఈ సోషియాలజీకి సంబంధించి, అసలు మామూలుగా కాదు, మైండ్ బ్లాక్ అయింది ఒక్కొక్కరికి. అలాగని ఈసారి ఆ ఆథర్స్ బుక్స్ నుంచి రావు అని కాదు, రావచ్చు, కానీ నేను చెప్పాక మళ్ళీ రిపీట్ అయింది అనుకోండి అదే సీన్, మీరు నన్ను తిట్టుకుంటారు. కాబట్టి సోషియాలజీలో నేను రిస్క్ చేయదలుచుకోలేదు. సోషియాలజీ అకాడమీ బుక్స్ చదవండి, ఎన్సీఈఆర్టీలో టాపిక్స్ ఉంటాయి అవి చదవండి. ఆ తర్వాత మీకు నచ్చిన ప్రైవేట్ ఆధార్ని చూస్ చేసుకోండి, మీరు నమ్మిన ప్రైవేట్ ఆధార్ని. ఈ ఒక్క విషయంలో మాత్రం నేను తటస్థంగా ఉండిపోతాను అనమాట, నేను చెప్పను ఆ విషయం. ఇక కరెంట్ అఫైర్స్ విషయం తర్వాత మాట్లాడుకుందాం. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఏపీ హిస్టరీ. ఏపీ హిస్టరీకి తెలుగు మీడియం అభ్యర్థులకి అద్భుతమైన the best book ఏదైనా ఉంది అంటే జోగినాయుడు గారి బుక్. జోగినాయుడు గారి బుక్ చాలా బాగుంటుంది. బాగుంటుందంటే మీనింగ్ ఏంటంటే ఇక్కడ చాలా సరళంగా ఉంటుంది, ప్రతి ఒక్క టాపిక్ కవర్ అవుతుంది, అద్భుతమైనటువంటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా చెప్తున్నా, పబ్లిషర్ కానీ ఆయన ఎవరో కానీ ఆ పబ్లిషర్తో సంబంధం కానీ మనకు లేదు, కానీ మంచి జరగాలి, మీరు మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే చెప్తున్నాం అనమాట. కానీ ఇక్కడ బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్ ఉంటుంది, ఇది కూడా అద్భుతమైన బుక్కే, నో డౌట్ ఈ విషయంలో. కాకపోతే బిఎస్ఎల్ హనుమంతరావు గారి బుక్లో మోడర్న్ ఏపీ హిస్టరీ కవర్ అవ్వదు. ఎందుకంటే బిఎస్ఎల్ హనుమంతరావు గారు రాసినటువంటి రైటరే పంతొమ్మిది వందల డెబ్బైలో అరవై ఐదులో చని చనిపోయారు ఆయన. అప్పుడు మరి ఆయన మోడర్న్ కవర్ అవ్వదు. అట్ the same time ఈ బుక్లో ప్రాబ్లం ఏంటంటే లాంగ్వేజ్ చాలా డిఫికల్ట్ ఉంటుంది. అంటే రాసిన విధానంలో ఒక గ్రాంధిక లాంగ్వేజ్, మనం పురాతన పుస్తకాలు చదివితే ఏ విధంగా ఉంటుంది, ఈవెన్ ఆ ప్రింటింగ్ అండ్ పబ్లిషింగ్ అవన్నీ కూడా అలాగే ఉంటాయి అన్నమాట ఇప్పటికీ కూడా. అందుకని ప్రజెంట్ జనరేషన్స్ ఎవరైతే ఉన్నారో తెలుగు మీడియంలో తెలుగు సరిగా అంటే తెలుగు మేనేజ్ చేయగలరు కానీ అంత గ్రాంధికం అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఇది బుక్ మైండ్ బ్లాక్ అవుతుంది అనమాట. అలా కాకుండా తెలుగుని మనం పిండేస్తాం, తెలుగు ఎలాగైనా సరే నేను చదివి అర్థం చేసుకోగలను అంత నాలెడ్జ్ తెలుగు మీద కమాండ్ ఉన్న వాళ్ళకైతే అసలు ఈ బుక్ అద్భుతం అని చెప్పుకోవచ్చు. కానీ నార్మల్ స్టూడెంట్స్ అర్థం చేసుకోవడం చాలా కష్టం ఈ తెలుగుని. అలాగే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి చూసుకుంటే మనకు మోడర్న్ హిస్టరీ రఘునాథరావు గారి బుక్ అని ఉంటుంది, పి రఘునాథరావు గారి బుక్, ఇది అద్భుతంగా ఉంటుంది. అదే ఇంగ్లీష్ మీడియం మొత్తం కవర్ అవ్వాలి అనుకున్నప్పుడు B A third year Andhra university A P history optional subject ఉంటుంది. ఆ బుక్ కనుక మీరు ఇంగ్లీష్ మీడియం ఆంధ్ర యూనివర్సిటీ నుంచి కనుక పొందగలిగితే అవి సో అద్భుతంగా ఉంటాయి. కాకపోతే అవి ఇంకా దొరకట్లేదు, మీరు యూనివర్సిటీకి వెళ్ళి తెచ్చుకోగలిగితే తెచ్చుకోవచ్చు. సో అవి ఏపీ హిస్టరీకి సంబంధించి. మరి మరొక సబ్జెక్ట్ మనకి పేపర్ టూలో పేపర్ వన్లో చూసుకుంటే మెయిన్స్కి సంబంధించి ఏంటి, ఈ పాలిటీ. పాలిటీకి యూపీఎస్సీ నుంచి ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్కైనా అందరూ చెప్పేటువంటి బుక్ లక్ష్మీకాంత్. అది తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా అఫ్కోర్స్ అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కాకపోతే ఇక్కడ తెలుగులో ట్రాన్స్లేట్ అయినటువంటి లక్ష్మీకాంత్ బుక్లో కొన్ని గ్రాంధిక భాషలాగా కొన్ని అనువాదాల్లో కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అనమాట. అంటే మనకి అర్థం చేసుకునే విధంగా కాకుండా కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. దాన్ని మేనేజ్ చేయగలిగితే కనుక మీకు లక్ష్మీకాంత్ అనేటువంటిది అద్భుతమైనటువంటి బుక్ అవుతుంది, తెలుగు మీడియం అయినా ఇంగ్లీష్ మీడియం అయినా. ఈ బుక్ అనేటువంటిది ఖచ్చితంగా మీ దగ్గర ఉండి తీరాలి పాలిటిక్ పాలిటిక్స్ సంబంధించి. ఇక ఎకానమీ నా సబ్జెక్ట్ చూసుకున్నట్లయితే ఎకానమీకి ఫస్ట్ తెలుగు అకాడమీ బుక్ తీసుకోండి. కానీ తెలుగు అకాడమీ బుక్లో ప్రాబ్లం ఏముంటుంది అంటే అప్డేట్స్ ఉండవు, గత టాపిక్ ఏ ఉంటాయి. కాకపోతే ఇక్కడ అప్డేట్స్ అనేటువంటివి ఏ బుక్లోనూ ఉండవు. ఏ బుక్ రాసినా ఈ రోజు రాస్తే రేపటికి జిఎస్టీలు మారిపోతాయి, పాలసీలు మారిపోతాయి. కాబట్టి బేసిక్ కాన్సెప్ట్స్ నేర్చుకోవడానికి తెలుగు అకాడమీ బుక్ తీసుకోవాలి. దాంతోపాటు వీలైతే మీకు చిరంజీవి సార్ బుక్ ఉంటుంది కదా, చిరంజీవి సార్ బుక్ కూడా ఉపయోగపడుతుంది. ఈ రెండు బుక్స్ మీరు తెలుగు అకాడమీ వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రమేష్ సింగ్ బుక్ తీసుకోవాలి. సో ఈ బుక్స్ అనేటువంటి ఎకానమీకి బాగా ఉపయోగపడతాయి. కానీ ఇక్కడ ఎకానమీ ఈ బుక్స్ చదివేసి కూర్చుంటారంటే మీకు మార్క్స్ అసలు రానే రావు. దానికి ఏం చేయాలనేది తర్వాత చెప్తాను. ఇక తర్వాత చూసుకున్నట్లయితే ఎస్ఎన్టీ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి మంచి బుక్ ఏంటి అంటే, సైన్స్ అండ్ టెక్నాలజీకి నేను నెంబర్ ఆఫ్ బుక్స్ అనేటువంటి చూడడం జరిగింది. కాకపోతే నాకు నచ్చినటువంటి బుక్ సైన్స్ అండ్ టెక్నాలజీ మన ఆస్పిరెంట్స్ కొద్దిగా ఉపయోగపడినటువంటి బుక్. వాళ్ళు అంటే ఆ పబ్లిషర్స్తో మనకు అసలు పరిచయం లేదు, ఒక విధంగా లేనట్టే, అసలు ఎప్పుడు పరిచయం లేదు. కానీ నేను ఒక మంచి బుక్ని చెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నాను. ఏంటంటే త్రిపుల్ ఆర్ పబ్లికేషన్ అని ఒక బుక్ ఉంటుంది సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ఆ బుక్ అయితే చాలా మ్యాక్సిమం అంతా కూడా కవర్ చేశారనమాట వాళ్ళు.
అప్డేట్తో సహా లాస్ట్ టైం గ్రూప్ టూకి సంబంధించి. కాకపోతే ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీ బుక్ ఇప్పటి నుంచి మీరు మొదలెడితే కనుక ఇప్పుడు వెంటనే తీసుకోవద్దు, ఎందుకంటే ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి సైన్స్ అండ్ టెక్నాలజీని మనం లాస్ట్లో పెట్టుకోండి, సోషియాలజీని లాస్ట్లో పెట్టుకోండి మీరు చదివేటప్పుడు. ప్రజెంట్ మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఏం చేయాలి, జాగ్రఫీ, హిస్టరీ ఏ అయితే సబ్జెక్టులు మారవో ఏపీ హిస్టరీ అలా చదవండి, మెయిన్స్తో కలిపి చదివేసేయండి. ఇప్పుడు ఈ సబ్జెక్ట్స్ అప్డేట్ అవుతుంటాయి కదా, సైన్స్ అండ్ టెక్నాలజీ లాంటి సబ్జెక్ట్స్, వాటిని మాత్రం చివరిలో పెట్టుకోండి. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీకి triple R English medium, Telugu medium books ఉన్నాయి, వాళ్ళే నేను చూశాను, మన ఆస్పిరెంట్స్ కూడా అప్పట్లో నేను సజెస్ట్ చేశాను అనమాట, అది బెనిఫిటే జరిగింది కాబట్టి ఆ బుక్స్ అని చెప్తున్నాను. కానీ ఇప్పుడు కంటే వెయిట్ చేసి లాస్ట్లో తీసుకోవడం బెటర్. దగ్గరలోకి వచ్చిన తర్వాత, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పుడు వాటిని మొదలెట్టండి. ముందు మాత్రం సబ్జెక్ట్ ఏది మారదు, నేను ఇప్పుడు చదివేసి కూర్చున్న పదేళ్ళ తర్వాత కూడా అదే సబ్జెక్ట్ ఉంటుంది అని అనుకునే హిస్టరీ, ఏపీ హిస్టరీ, జాగ్రఫీ కానీ సోషియాలజీ కానీ ఇలాంటి సబ్జెక్ట్స్ ఉంటాయి కదా మనకి, అవి ముందు చదివేసుకోండి. ఇది మాత్రం నోటిఫికేషన్ వచ్చాక తీసుకోవడం బెటర్ అనమాట. సో ఈ విధంగా మనకి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది, మీరు ఖచ్చితంగా జాబ్ సాధించాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా చదవాల్సింది ఏంటి అంటే, ఎక్కువ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది ఏంటి అంటే ప్రిలిమినరీలో అయినా మెయిన్స్లో అయినా కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ ఇది ప్రిలిమినరీలో డైరెక్ట్ ఏముంటుంది, థర్టీ మార్క్స్ ఉంటుంది. ప్రిలిమినరీలో థర్టీ మార్క్స్ ఉంటుంది. ఇంటర్నేషనల్, నేషనల్, అదేవిధంగా ఏదైతే స్టేట్ మూడు డివైడ్ చేసేస్తాడు, మూడు మూడు పదులు అంటే ప్రిలిమినరీలో ముప్పై మార్కులకి డైరెక్ట్గా కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. అదేవిధంగా ఇండైరెక్ట్గా చూసుకుంటే ఈ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా జాగ్రఫీ అప్డేట్స్ ఉంటాయి కదా, జాగ్రఫీ అప్డేట్స్ కూడా కరెంట్ అఫైర్స్లో కవర్ అవుతాయి. అదేవిధంగా మీరు చూసుకున్నట్లయితే అంటే ఇక్కడ ఒక ప్రిలిమినరీలో నూట యాభై మార్కులకి ఒక ముప్పై ఐదు వరకు ముప్పై ఐదు వరకు మార్కులు మీకు కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి అన్నమాట. అంత ఇంపార్టెన్స్ ఉంది కరెంట్ అఫైర్స్కి. తర్వాత ఏదైతే మెయిన్స్ చూసుకున్నాం అనుకోండి, మెయిన్స్లో పాలిటీలో పాలిటీలో లాస్ట్ టైం మనకు ఆర్టికల్ త్రీ సెవెంటీ అమెండ్మెంట్ కానీ, అదేవిధంగా ఏదైతే యూనిఫైడ్ సివిల్ కోడ్ కానీ ఇలాంటి అంశాలు పాలిటీలో టచ్ చేశాడు. అంటే పాలిటీలో కూడా కరెంట్ అఫైర్స్ ఇంపార్టెంట్. అంటే పాలిటీలో ఉన్న సెవెంటీ ఫైవ్ మార్క్స్లో దాదాపుగా ఒక పదిహేను మార్కులు కరెంట్ రిలేటెడ్గానే వస్తాయి పాలిటీలో. అదేవిధంగా ఎస్ఎన్టీలో కోర్ సబ్జెక్ట్ నుంచి కంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఉంటే కరెంట్ అఫైర్స్ నుంచి, అంటే current current affair related S and T నుంచి అవుట్ ఆఫ్ సెవెంటీ ఫైవ్లో మీకు దాదాపుగా thirty five to forty marks current affairs నుంచి వస్తాయి. అదే ఎకానమీ కూడా మీరు ఎంత కాన్స్టెంట్గా కోర్ సబ్జెక్ట్ చదివినప్పటికీ కూడా ఒక ఇదే విధంగా అంటే more than fifty percent out of సెవెంటీకి thirty five to forty ఒక విధంగా ఫిఫ్టీ వరకు కూడా కరెంట్ అఫైర్స్ నుంచి వస్తాయి. అంటే ఇక్కడ మెయిన్స్లో ఒక వంద మార్కులు అవుట్ ఆఫ్ త్రీ హండ్రెడ్లో వంద కరెంట్ అఫైర్సే కవర్ చేస్తాయి.
అక్కడ ఒక ఫార్టీ మార్క్స్ కవర్ చేస్తాయి. అంటే కరెంట్ అఫైర్స్ని ఇక్కడ ప్రత్యక్షంగా కరెంట్ అఫైర్స్ అని చెప్పిన చోట ముప్పై వస్తాయి, బట్ ఇండైరెక్ట్గా దాని ఇన్ఫ్లుయెన్స్ అనేటువంటిది ప్రతి సబ్జెక్ట్లో ఉంటుంది. అంటే మీరు గ్రూప్ టూ అచీవ్ చేయాలంటే కరెంట్ అఫైర్స్ చదవాలి. కరెంట్ అఫైర్స్ చదవాలి అన్నప్పుడు ఏదో ఒక మ్యాగజైన్ తీసుకొని మంత్లీ మ్యాగజైన్ నెలకు ఒకసారి చదివేసుకుంటానంటే కుదరదు. ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. కరెంట్ అఫైర్స్ ముప్పై మార్కులకే అని అపోహపడద్దు. కరెంట్ అఫైర్స్ ప్రిలిమినరీలో ముప్పై మార్కులకే అయి ఉండొచ్చు, బట్ ఇండైరెక్ట్గా ఎకానమీలో, ఒక సైన్స్ అండ్ టెక్నాలజీలో, పాలిటీలో, ఈవెన్ దో జాగ్రఫీలో కూడా కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ ప్రశ్నలే వస్తాయి. కాబట్టి కరెంట్ అఫైర్సే మీరు గ్రూప్ టూ ఆఫీసర్ అవుతారా లేదా అనేది డిసైడ్ చేసే ఫ్యాక్టర్ అనమాట. మరి కరెంట్ అఫైర్స్కి ఏం చదవాలి? కరెంట్ అఫైర్స్కి ఏం చదవాలి అంటే సింపుల్గా మీరు ఒక మంచి న్యూస్ పేపర్ హిందూ అండ్ ఈనాడు ఈ రెండు పేపర్లు తీసుకొని ఒక నోట్స్ పెట్టుకొని మీరు national, international, state, science and technology, sports రిలేటెడ్గా విభజించుకొని ఏ రోజుకు ఆ రోజు నోట్స్ రాసుకొని చదువుకుంటే అద్భుతం. మరి దానికి చాలా టైం టేకింగ్ తీసుకుంటుంది. మరి ఎంప్లాయీస్ కానీ లేదా తక్కువ టైం ఉన్నవాళ్ళు చేయలేరు. దానికోసం Aarush eduzone ఏం తీసుకొచ్చింది అంటే కరెంట్ అఫైర్స్ త్రీ సిక్స్టీ అనే కోర్స్ తీసుకొచ్చింది. ఈ రోజు నుండి ప్రారంభం. ఇది ఈ రోజు నుండే ప్రారంభం. మీరు కోర్స్ ఓపెన్ చేయగానే ఏం లేదేంటి సార్ అని అనుకోవద్దు, ఎందుకంటే ఈ రోజు నుంచే ప్రారంభిస్తున్నాం కాబట్టి ఈ రోజు సాయంత్రం క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఇందులో ఏంటుంటుందంటే ప్రతిరోజు కరెంట్ అఫైర్స్, ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు కరెంట్ అఫైర్స్ క్లాస్ ఉంటుంది బైలింగ్వల్లో. క్లాస్ అయిన తర్వాత ఆ కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా మెటీరియల్ ఉంటుంది, బైలింగ్వల్ తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది. కరెంట్ అఫైర్స్కి సంబంధించి వారానికి ఆ వారం మీద కంప్లీట్ అయిన మొత్తం కరెంట్ అఫైర్స్ మీద టెస్టులు ఉంటాయి. అంటే ఇక్కడ మీరు ఏదైతే నేషనల్, ఇంటర్నేషనల్ ఇలా రాసుకోవాల్సిన అవసరం లేకుండా మీ తరపున మేము రాసి, మీ తరపున మేము ఎక్స్ప్లెయిన్ చేసి, ఆ మెటీరియల్ మీకు అందించి, ఆ మెటీరియల్ రిలేటెడ్ క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసి వీక్లీ వన్స్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాం. ఇక కరెంట్ అఫైర్స్ని కళ్ళు మూసుకొని ఈ కోర్స్ మీద డిపెండ్ అయిపోతే సరిపోతుంది. ఈ కోర్స్ ఈ రోజే లాంచ్ చేస్తున్నాం కాబట్టి ఇందులో కంటెంట్ అనేది తక్కువ ఉంటుంది. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్, ఓకేనా? కాబట్టి ఈ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది మీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. Four ninety nine rupees one year వ్యాలిడిటీతో. కానీ దసరా సందర్భంగా ఇది టూ నైంటీ నైన్కే ఇస్తున్నాం ఈరోజు. కాబట్టి ఈ కోర్స్ మీరు తీసుకోవడానికి ట్రై చేయండి, ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడుతుంది మీకు. మళ్ళీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఇక మ్యాగజైన్లు గిగ్జైన్లు ఏమి చదవాల్సిన అవసరం లేదు, న్యూస్ పేపర్ కూడా టచ్ చేయాల్సిన అవసరం లేదు. ప్రతి చిన్న అంశం మేము కవర్ చేసి మీకు క్లాస్ ఎక్స్ప్లెయిన్ చేసి మెటీరియల్ తెలుగు ఇంగ్లీష్ మీడియంలో అందిస్తాము. ఓకే, ఈ విధంగా కరెంట్ అఫైర్స్ తీసుకోండి. సార్ మా కోర్స్ అవసరం లేదు, నో ప్రాబ్లం, కోర్స్ అవసరం లేకపోతే మానేసుకోవచ్చు, ఏమీ లేదు, ఇక్కడ బలవంతం ఉండదు కదా. మీరేం చేస్తారు, హ్యాపీగా న్యూస్ పేపర్ తీసుకోండి, తెలుగు మీడియం వాళ్ళు ఈనాడు తీసుకోండి, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఈ హిందూ తీసుకోండి. ఇక్కడ మళ్ళీ ముదు మొదటి పేపర్లో ఉండేటువంటి ఏదైతే ఉంటాయో అంటే పొలిటికల్ స్టేట్మెంట్స్, వాడిని నీడు తిట్టుకోవడం, ఈనాడు అవన్నీ తీసేసి ముందు ఏది కరెంట్ అఫైర్స్కి పనికొస్తుంది ఏది కాదు అనేటువంటిది ఐడెంటిఫై సామర్థ్యాన్ని పెంచుకొని వాటితో మీరు నోట్స్ రాసుకుంటే ఇది దీనికంటే కోర్స్ తీసుకోవడం కంటే అద్భుతం అది. ఎందుకంటే మీకు మీరు చేసుకుంటున్నారు కదా. కానీ ఆ సామర్థ్యం అందరికీ ఉండదు, అంత టైం ఉండదు. కాబట్టి అది మీరు డిసైడ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. కానీ ఏదో ఒక మంత్లీ మ్యాగజైన్ చదివేసి కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తాము అని అనుకుంటే మాత్రం అది
కరెక్ట్ కాదు, సక్సెస్ అవ్వరు. సో ఈ విధంగా మీరు అన్ని సబ్జెక్ట్స్ ఫాలో అవ్వండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, వస్తుందనే హోప్తో ఉండండి. మీరు గ్రూప్ టూ ఆఫీసర్ అయిపోయాము అని ఫీల్ అవ్వండి. ప్రతిరోజు గ్రూప్ టూ ఆఫీసర్ అయ్యాక మొదటి రోజు నేను ఏ డ్రెస్ వేసుకోవాలి, సాలరీ తీసుకున్నాక మొదటి సాలరీ ఎవరికి ఇవ్వాలి, ఏ సంతకం ఏ ఫైల్ సంతకాలు చేయాలి, ఎలా నేను డ్యూటీ చేయాలి, నేను డిప్యూటీ తహసీల్దార్ అయితే ఎలా ఉంటాను, ఇట్లా మీరు ఏ రోజుకు ఆ రోజు పాజిటివ్గా ఒక ఐదు నిమిషాలు ఆలోచించుకుంటూ దిగండి రంగంలోకి, ఈజీగా మీరు జాబ్ కొడతారు. నెగిటివిటీని తీసేయండి. Thank you.